ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. నేటి దినము 13 February 2025. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనము ఈలాగు రాయబడింది. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. గమనించండి ప్రియమైన వాళ్ళారా, దేవునికి మొరపెట్టడం అంటే మనం ప్రార్థించటం. సో ప్రార్థన చేయాలి. ప్రార్థన యొక్క ప్రాముఖ్యత అనేది బైబిల్లో అనేక మార్లు చెప్పబడింది. So nearly it was around 250 times it was mentioned in the Bible what is the importance of daily prayers. దీనివల్ల నాలుగు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మీకు చెప్తాను. నెంబర్ 1, ప్రార్థన వల్ల మనకున్నటువంటి ప్రతి ఒక్క బాధని లేదంటే ప్రతి ఒక్క విషయాన్ని దేవునితో పంచుకోవచ్చు. Because that is the platform where you can share your things, your thoughts, your feelings, your emotions, your problems, everything to God. రెండవది, ఆయన మన జీవితంలో చేసిన మేళ్ళన్నిటికీ మనము కృతజ్ఞాస్తుతులు చెల్లించవచ్చు. మూడోదిగా చూసినట్లయితే మనం చేసే పాపాలని, మనం చేసే చెడ్డ కార్యాలని దేవుని ఎదుట ఒప్పుకోవటం అనేది ప్రార్థనలోనే జరుగుతుంది. నాలుగోదిగా చూసినట్లయితే మరి మన భక్తిని, మన విధేయతని చూపించడానికి ఒక గొప్ప ప్లాట్ఫామ్ ఏంటంటే ప్రార్థన. అందుకనే మనము ప్రార్థించటము ఎప్పుడు మానకూడదు ప్రియమైన వాళ్ళరా. యాకోబు పత్రికలో కూడా ఒక మంచి మాట ఉంటుంది, when you draw closer to God, God will draw near to you. మనం దేవునికి సమీపముగా జీవించాలి. So reading Bible and prayer are the two important weapons of any Christian life, because a prayerless Christian is a powerless Christian అని మరి బిల్లీ గ్రహం గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. So when you pray, God can answer in three ways. ఒకటి, ఎస్, నీవు ప్రార్థించింది ఆయన చిత్తమైతే నీవు అడిగింది ఆయన ద్వారా నువ్వు పొందుకుంటావు, అండ్ that is yes. రెండవది, నీవు ప్రార్థించింది ఆయన చిత్తం కాదు, అది నీ మేలుకి ఎట్టి పరిస్థితుల్లో కాదు, నీకు ఉపయోగపడదు అన్నప్పుడు దేవుడు ఆన్సర్ ఏంటంటే నో. మూడోదిగా చూసినట్లయితే నీవు అడిగిన దానికంటే ఇంకా శ్రేష్టమైనది దేవుడు నీకు ఇవ్వాలి అని ఆలోచన చేస్తున్నట్లయితే he can say that or he will say that wait for my answer. So his answers are yes, no and wait.
చూడండి, దేవుడు నీ ప్రార్థనని వింటాడు. దేవుడు నీ ప్రార్థనని ఆలకిస్తాడు. ప్రియమైన వారలారా, దేవుడు అలాగే మన ప్రార్థనలకి జవాబిస్తాడు. Why? Because God loves us more. ఈ రోజున నీవు ఏ స్థితిలో ఉన్నా సరే, నీ కుటుంబంలో ఎన్ని బాధలున్నా, ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని కష్ట నష్టాలున్నా, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే ప్రార్థించటం అనేది మానేయకూడదు. ఒకానొక చిన్న కథ మీతో పంచుకుంటాను. ఒక పాస్టర్ గారు చర్చిలో మొత్తం యాక్టివిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత నైట్ టైం మరి కొంచెం లేట్ అయింది. భార్యకి ఫోన్ చేసి నేను లేటుగా వస్తున్నానని చెప్పాలని చెప్పి ఆమెకి ఫోన్ చేస్తూ ఉన్నారు. కానీ ఆమె లిఫ్ట్ చేయట్లేదు. ఒకసారి చేశారు, రెండు సార్లు చేశారు, కానీ ఆమె లిఫ్ట్ చేయట్లేదు. సర్లే వదిలేసేసి ఆయన ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య అడిగింది, ఏంటండి ఇంత లేట్ అయిందంటే, నేను నీకు ఫోన్ చేస్తున్నాను కదా ఛాన్స్ సేపటి నుంచి, నువ్వు లిఫ్ట్ చేయట్లేదు ఏంటంటే, అవునా మీరు నాకు ఫోన్ చేశారా, నాకేం కాల్ రాలేదే అని ఆ కాల్ హిస్టరీలో చూస్తే ఎటువంటి కాలు రాలేదు. పాస్టర్ గారికి అర్థం కాలేదంట, ఇదేంటిది నేను చేశాను కదా కానీ మరి కాల్ వెళ్ళకపోవడం ఏంటి, మరి నా కాల్ ఎటు వెళ్ళింది అని ఆయన ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన ఫోన్కి ఇంకొక కాల్ వచ్చిందంట. కాల్ వచ్చి, ఎవరండి ఇందాక ఒక అరగంట క్రితం నాకు కంటిన్యూస్గా కాల్ చేస్తున్నారు అంటే, అయ్యో సారీ అండి, నేను పొరపాటున మా ఆవిడికి చేయబోయి బహుశా మీకు చేసినట్లున్నాను అంటే, లేదు సార్ నేను మీకు thanks చెప్పాలి, అందుకనే నేను మీకు చేశాను అని అంట. థ్యాంక్సా నాకా, ఎవరండి మీరు, ఎందుకు నాకు thanks చెప్పాలనుకుంటున్నారు అంటే, చూడండి సార్ నా జీవితంలో అనేకమైనటువంటి బాధలు నేను తట్టుకోలేక నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. అనుకొని ఆ ఉరితాడు నా మెడకు బిగించుకొని దేవునితో ఒకే ఒక మాట అడిగాను, నీవు గనక నిజమైన దేవుడివి, నిజంగా నా ప్రార్థనని ఆలకించేవాడివైతే, నిజంగా నా ప్రార్థనకి జవాబిచ్చేవాడివైతే ఇప్పుడే నువ్వు నాతో మాట్లాడు, నాకు కాల్ చేయని నేను అడిగాను. అడిగినప్పుడు వెంటనే నా ఫోన్కి కాల్ వస్తూ ఉంది. అందులో చూస్తే ఏమనుందంటే ఆల్మైటీ గాడ్ కాలింగ్ అని వస్తూ ఉంది. ఒక్కసారిగా నా హృదయంలో ఏదో తెలియని సంతోషము, ఒక గొప్ప నిరీక్షణ వచ్చేసింది. వెంటనే నేను చేయాలనుకున్న పనిని విరమించేసి ఆయనకి thanks చెప్పుకున్నాను ప్రార్థనలో అని చెప్పాడంట. అవును ప్రియమైన వాళ్ళరా, ఆ పాస్టర్ గారి చర్చి పేరేంటంటే ఆల్మైటీ గాడ్. అందుకనే ఆయన ఎప్పుడైతే కాల్ వెళ్ళిందో అది బహుశా దేవుని చిత్తానుసారంగా అది డైవర్ట్ అయ్యి ఆ సూసైడ్ చేసుకునే వ్యక్తికి వెళ్ళింది, ఆల్మైటీ గాడ్ కాలింగ్ అని. ఈ రోజున నీవు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నీకు జవాబు దయచేస్తున్నాడు. సో ప్రార్థించటం అనేది మానద్దు, because God always answers our prayers. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's Ambassador. Have a blessed day. God bless all.